హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి U K G E V S water and air. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా చాలా ఈజీ. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ టెన్ డేస్ నుంచి కొంచెం వీడియోస్ పెట్టడం అయితే లేట్ అయ్యింది, కొంచెం నాకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల. ఈ ఇది మాత్రం ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఇంకా రేపటి నుండి డైలీ వీడియోస్ అన్నది వస్తుంది, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు క్లాస్ U K G E V S. Previous వీడియోలో మనం ఈవీఎస్కి సంబంధించి కొన్ని టాపిక్స్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఆ వీడియోస్ కనుక ఎవరన్నా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ యూకేజీకి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక మీకు నచ్చితే వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ప్రతి వీడియో చూసిన తర్వాత దయచేసి స్కిప్ అయితే చేయకండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూసి క్లియర్గా విని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా? Topic water and air. Water water మనకి ఎలా యూజ్ అవుద్దండి? water వల్ల మనకి పర్పస్ ఏంటి? What do you drink when you are feel thirsty? మన దావత్ వేసినప్పుడు మనకి ఏం కావాలి? water. water లేకుండా మనం జీవించగలమా? జీవించలేం కదండి. water అనేది మనకి చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఎర్త్లో సెవెంటీ పర్సెంట్ water. Water అంటే ఏంటి? Water is a special liquid, it has no colour and no taste. ఇది లిక్విడ్. water అంటే ఏంటండి? లిక్విడ్. దీంతో పాటుగా మనకి దీనికి కలర్ ఉండదు, అదేవిధంగా టేస్ట్ అన్నది కూడా ఉండదు, ఓకేనా? పిల్లలు ఎప్పుడైనా టాపిక్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళకి ఇది అసలు తెలుసా లేదో ఫస్ట్ వాళ్ళని క్వశ్చన్ అయితే ఖచ్చితంగా చేయండి. లైక్ ఏంటంటే మీరు దావత్గా థర్స్టీగా ఉన్నప్పుడు మీకు ఏం కావాలనిపిస్తుంది, మీరు ఏం తాగుతారు, అదేవిధంగా water లేకుండా మీరు జీవించగలరా, can you live without a water, అట్లాగా పిల్లల్ని క్వశ్చన్ చేయండి. అదేవిధంగా ఒక గ్లాస్లో water తీసుకుని దీన్ని చూపిస్తూ what is this అని అడగండి. లైక్ ఏంటంటే show a glass of water and ask, అంటే ఒక గ్లాస్లో water చూపించి ఇదేంటి అని what is this అని అడగండి. దానివల్ల వాళ్ళు water అని కన్సిడర్ చేస్తారు. అదేవిధంగా ప్రతిదీ కూడా వాళ్ళతో I to eye to contact అవ్వండి. వాళ్ళతో యాక్షన్ చేస్తూ లిప్ మూమెంట్ ఇస్తూ చేయడం వల్ల కూడా పిల్లల కాన్సెప్ట్ అనేది చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. ఎక్స్ప్లెయిన్ చెప్పాను కదా. యూసేజ్ ఆఫ్ water, పిల్లలకి ఖచ్చితంగా యూసేజ్ ఆఫ్ water కోసం ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే చాలామంది water కోసం చెప్తున్నారు తప్ప దాని యూసేజ్ తెలియట్లేదు. యూసేజ్ చెప్పడం వల్ల కూడా పిల్లల కాన్సెప్ట్ అనేది ఈజీగా అర్థం చేసుకుంటారు.
Use simple words, అంటే పిల్లలకి ఎప్పుడైనా సరే సింపుల్ వర్డ్స్ అన్నది ఎక్స్ప్లెయిన్ చేయాలి. We drink water to stay healthy. Water తాగడం వల్ల మనం చాలా హెల్దీగా ఉంటాం. We use water to wash our hands and take a bath. మనం హ్యాండ్స్ కానీ అదే బాత్ కానీ మనం ఎట్లా చేస్తాం? మనం water ద్వారానే. Plants need water to grow. Plants water వేయడం వల్లే ప్లాంట్స్ అన్నది గ్రోత్ అన్నది అవుతాయి. అదేవిధంగా ప్రతిదీ మనకి నేచర్లో ఏవైతే ఎగ్జాంపుల్స్ ఉన్నాయో అన్నీ చెప్పడం వల్ల కూడా పిల్లలు ఈజీగా కాన్సెప్ట్ అర్థం చేసుకుంటారు. Like show a picture and act it out. అంటే లైక్ ఏదైనా పిక్చర్ పా అంటే ఒక బేబీ water తాగుతున్నట్టు, లేదంటే water ప్లాంట్స్ కానీ ఇట్లాగా ప్రతిదీ వాళ్ళకి చూపించడం వల్ల వాళ్ళకి water కోసం what is water అన్నది అర్థమవుతుంది. Fourth one, discuss source of water. పిల్లలతో డిస్కస్ చేయండి సోర్స్ ఆఫ్ water కోసం. అంటే లైక్ ఎలాగంటే where does water come from, అంటే water ఎక్కడి నుంచి వస్తుందని పిల్లల్ని అడగండి. వాళ్ళు ఎట్లాగంటే it's come from rain కానీ, రివర్ కానీ, లేక్స్ కానీ అండ్ ట్యాప్స్ కానీ ఇట్లా water అన్నది మనకి వచ్చిద్దని వాళ్ళు చెప్తారన్నమాట. ఇలా ఇంటరాక్ట్ అవ్వడం కూడా వాళ్ళకి కాన్సెప్ట్ క్లారిటీ ఉంటుంది. అదేవిధంగా వీటికి సంబంధించి వీడియోస్ కానీ, అదేవిధంగా రైన్ వచ్చినప్పుడు కానీ, రివర్స్ అంటే లైక్ టూర్కి వెళ్ళినప్పుడు వాటి కోసం చెప్పండి. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రైన్ వస్తుంది అనుకో, రైన్ కోసం చెప్పండి. రైన్ రైన్ వల్ల కూడా మనకి water వచ్చింది అట్లాగా ట్యాప్స్ ద్వారా. అలాగే పిల్లలకి ఏదైనా సరే మనకి మన చుట్టుపక్కల ఉన్నాయి మనకి బోల్డన్ని క్లాసెస్ నేర్పుతుందండి. సో అది మైండ్లో పెట్టుకొని ప్రతిదీ పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా? షో అండ్ ఎక్స్పెరిమెంట్, ఇది ఖచ్చితంగా చేయించండి. ఇది చేయించడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఎప్పటికీ కాన్సెప్ట్ అన్నది మర్చిపోరు, ఓకేనా? లైక్ ఎలాగంటే ఒక కప్లో water అన్నది తీసుకోండి, అంటే తీసుకొని water can flow అంటే water అనేది ఫ్లో అవుతుంది అని చూపించండి. It take shape of the content, ఇది ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లోనే ఆ షేప్ అన్నది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను గ్లాస్లో water తీసుకున్నాను, ఆ గ్లాస్లో వాటర్తో జస్ట్ ఇలాగా టచ్ చేయండి. టచ్ చేయడం వల్ల ఏంటంటే వేవ్స్ అనేది ఫామ్ అవుతాయి, అవునా? అదొకటి అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా వాళ్ళు దానికి కలర్ ఉందో లేదో టెస్ట్ చేయమని, అదేవిధంగా టేస్ట్ ఉందో లేదో చూడమని, అదేవిధంగా దాని షేప్ ఎలాగుందో చూడండి. ఇప్పుడు మనం కప్లో తీసుకున్నాం, తర్వాత బౌల్లో తీసుకోండి. ఏ బౌల్లో వేస్తే ఏ కప్లో వేస్తే అదే షేప్ అన్నది దానికి ఉంటుందని పిల్లలకి క్లియర్గా ఎక్స్పెరిమెంట్ అయితే చేయించండి, ఓకేనా? అదేవిధంగా water అన్నది చాలా వెయిట్ అన్నది ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెలూన్ తీసుకోండి, అందులో water అన్నది ఫిల్ చేయండి, ఒక ఎంటీ బెలూన్ పెట్టండి, రెండాట్లో డిఫరెన్స్ చూడండి, చూస్తే తెలుస్తుంది water water అన్నది కూడా వెయిట్ ఉంటుందని వాళ్ళకి అదొక ఎక్స్పెరిమెంట్. అట్లా ఎక్స్పెరిమెంట్ చేయడం వల్ల కూడా కాన్సెప్ట్ ఎప్పటికీ మర్చిపోరు, ఓకేనా? Good habits, గుడ్ హ్యాబిట్స్ అంటే not waste the water, అంటే water అనేది వేస్ట్ చేయకుండా పిల్లలకైతే చెప్పండి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా పిల్లలకి చెప్పాలి. మనకంటే water అంటే ఇబ్బంది లేదు, కానీ అదర్ కంట్రీలో అయితే water కోసం చాలా ఇబ్బంది పడేది చూస్తున్నాం. సో దయచేసి పిల్లలకి ఎప్పుడన్నా సరే water లీక్ అయినప్పుడు, లైక్ ట్యాప్ లీక్ అయినప్పుడు టైట్ చేయాలని, అదేవిధంగా హ్యాండ్స్ కొన్ని వాటర్తో అంటే లైక్ వాషింగ్ మిషన్స్ కానీ, కార్ వాషెస్ కానీ, లేక బైక్ వాషెస్ కానీ ఎక్కువ water అన్నది యూజ్ చేయకూడదని అట్లా పిల్లలకి చెప్పడం వల్ల వాళ్ళు ఫర్దర్ నెక్స్ట్ జనరేషన్స్ కూడా వాళ్ళు ప్రొటెక్షన్గా ఉంటారన్నమాట. ఓకేనా? అదేవిధంగా రైమ్స్ రైమ్స్ కానీ లేదంటే సాంగ్స్ కానీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. Like use songs of rhymes like water is for drinking, water is for drinking, water is for play, save it, don't waste it, we need it every day. అర్థమైందా? అట్లా చిన్న చిన్న రైమ్స్ అన్నది చెప్పండి. ఓకేనా? నెక్స్ట్ ఎయిర్. ఎయిర్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే water ఎంత ఇంపార్టెంటో ఎయిర్ అన్నది కూడా ఎంత ఇంపార్టెంట్. ఎందుకంటే చూడండి, మనం ఇప్పుడు నోస్ క్లోజ్ చేయండి, మనం బ్రీతింగ్ అన్నది రాదు. సో ఎంత ఇంపార్టెంట్ అంటే మనం ఇలా ఉండడానికి గల మెయిన్ కారణం ఏంటంటే ఎయిర్. ఎయిర్ లేకపోతే లివింగ్ థింగ్స్ అన్నవే లేవు. చూడండి ఇక్కడ రాసా, air is a natural invisible mixture of gases that surrounding that earth and fill the space around us. ఏంటంటే ఇన్విజిబుల్, అదేవిధంగా ఇది గ్యాస్ ఫామ్లో ఉంటుంది. ఈ ఎర్త్ సరౌండింగ్ అంతా మనకి ఎయిరే ఫిల్ అయ్యి ఉంటుంది. ఇది లేకపోతే మనం జీవించడం చాలా కష్టం. అర్థమైందా? అదేవిధంగా పిల్లలకి ఎప్పుడు కూడా ఇదేంటంటే ఇన్విజిబుల్, మనకు కనిపించదు అసలు. ఇప్పుడు చూడండి, మన హ్యాండ్స్ ఉన్నాయి, ఇట్లా బ్లో చేయండి, సమ్ ఎయిర్ అన్నది ఉంది, అది మనకు కనిపిస్తుందా? కనిపించదు. సో అట్లాగనమాట ప్రతిదీ ఎక్స్పెరిమెంట్ అయితే చేయండి. అదేవిధంగా పిల్లల్ని ఎప్పుడు కూడా అటెన్షన్ అవ్వడం కోసం క్వశ్చన్తో క్లాస్ అనేది స్టార్ట్ చేయండి. Like can you see the air, మీరు ఎయిర్ చూడగలరా? అదేవిధంగా can you feel the move of, అంటే లైక్ ఎయిర్ మూవ్ అవ్వడం మీకు తెలుస్తుందా? అట్లాగా పిల్లల్ని క్వశ్చన్ చేసి వాళ్ళ అటెన్షన్ అంటే మీ కాన్సెప్ట్ అర్థమయ్యి మీ కాన్సెప్ట్ వినడానికి వాళ్ళు ఒక రిధంలోకి అయితే వాళ్ళు తీసుకురండి. ఓకేనా? ఎక్స్ప్లెయిన్ what is air అంటే ఎయిర్ కోసం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎయిర్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వాళ్ళ స్టేజ్ తగ్గట్టు U.K.G కి ఎంతవరకు కావాలో అంతవరకునే చెప్పండి. ఓకేనా? Air is all around us but we can't see it. ఏంటంటే ఎయిర్ అన్నదంటే మనకి ఎయిర్ మొత్తం మన సరౌండింగ్లో ఉంటుంది, బట్ మనం అది చూడలేం. అదేవిధంగా we need air to breathe, And stay alive. మనం అది బ్రీత్ తీసుకోవడం వల్లే మనం జీవించగలుగుతున్నాం అని పిల్లలకి చెప్పండి. Air is what make kites and balloons fly. చూడండి, మనం ఎయిర్తో అప్పుడు బెలూన్ ఉంది, మనం బ్లో చేస్తాం. ఆ బ్లో అంతా ఏంటి మనకి ఎయిర్, దానివల్లే కదా అది ఫ్లై అవుతుంది, పైకి వెళ్తుంది. సో అదన్నమాట ఎయిర్. ఎయిర్ అంటే ఫస్ట్ వాళ్ళకి ఎక్స్పెరిమెంట్ చేయించండి. లైక్ బెలూన్ తీసుకుని అందులో బ్లో చేయండి, దాంట్లో ఫిల్ అయిందంతా ఎయిర్, ఇది కనిపించదు, ఓకేనా? అట్లాగా పిల్లలకి ఎక్స్పెరిమెంట్ చేస్తూ క్లియర్గా చెప్పండి. విధంగా usage of airs, like we breathe air through our nose. అంటే మనం అంటే లైక్ పిల్లలకి యూజ్ ఆఫ్ ఎయిర్, ఎయిర్ కోసం యూసేజ్ చెప్పండి. లైక్ ఎలాగంటే మనం నోస్ లేకపోతే ఎయిర్ అన్నది పీల్చుకోలేము. అదేవిధంగా air helps dry our clothes. మన క్లోత్స్ ఎలా డ్రై అవుతాయి అంటే వాళ్ళకి చిన్న చిన్న వర్డ్సే కదండి కావాలి. సో అలాంటి ప్రతిదీ కూడా మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లోత్స్ మనకి ఎలా డ్రై అవుతాయి ఆ ఎయిర్ వల్ల, అదేవిధంగా సన్ రైజ్ వల్ల, అదేవిధంగా మనం బెలూన్లో మనం ఎయిర్ అనేది ఫిల్ చేయడం వల్ల అది పైకి మూవ్ అవుతుంది అని పిల్లలకి చెప్పండి, ఓకేనా? మేక్ మేక్ ఫన్ యాక్టివిటీస్, ఖచ్చితంగా యాక్టివిటీస్ అయితే చేయించండి. Feel the air, first one అంటే feel the air. Ask children to wave their hands near their face and feel the air. అంటే లైక్ ఇట్లా ఉంది మనకి, ఇలాగా ఇవి చూడండి, ఇలా ఇలా సమ్ ఇలా ఇలాగ ఇలాగన్నా సరే మనకి సమ్ ఎయిర్ అన్నది వచ్చింది. అట్లా వాళ్ళకి ఎయిర్ ఫీల్ అన్నది వాళ్ళకి చూపించండి. బ్లోయింగ్ ఎక్స్పెరిమెంట్ చెప్పా కదా ఇప్పుడు, మనం ఏదన్నా సరే blow air on piece of paper or a small toy to show how air move in things. అంటే లైక్ ఏదన్నా సరే ఒక బయట మనకి అవుట్ సైడ్ గార్డెన్లో కానీ ఎక్కడైనా సరే ఎయిర్ అన్నది మూవ్ అవుతూ ఉంటుంది. సమ్ ఏదైనా టాయ్ కానీ బాల్ కానీ పెట్టండి, అది మూవ్ అవుతూ ఉంటుంది. అట్లాగా ఎయిర్ మూవింగ్ కూడా చూపించాను. బెలూన్ యాక్టివిటీ చెప్పాను కదా, బెలూన్లో బ్లో చేయడం వల్ల కూడా ఈజీగా అర్థమైంది. Pin wheel fan, pin wheel fun అంటే అంటే use a pin wheel and blow on the show how air make it spin. అట్లా పిల్లలకి ప్రతిదీ యాక్టివిటీ చేయించండి, ఓకేనా? Importance of clean air. Clean air మనకి చాలా హెల్తీగా హెల్తీగా అదేవిధంగా మనం క్లీన్ ఎయిర్ వల్ల it's a good for us. మనకి క్లీన్ ఎయిర్ మనకి చాలా మంచి చేస్తుంది అనమాట. Smoke and pollution make their air dirty. Smoke కానీ అదేవిధంగా పొల్యూషన్, పొల్యూషన్ మీన్స్ ఏంటి మనకి వెహికల్స్ నుంచి వస్తుంది, దానివల్ల కూడా ఎయిర్ అన్నది స్పాయిల్ అవుతుంది అనమాట. And it's a bad for our health. అది మనకి హెల్త్ పరంగా చాలా బ్యాడ్ అన్నది చేస్తుంది, ఓకేనా?
Recap the songs or rhymes. Rhymes కూడా పిల్లలకి చెప్పండి. Like air is here, air is there, అంటే ఎయిర్ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. Air is all around everywhere, we can feel it, we can share, let's keep it clean because we care. అట్లాగే చిన్న చిన్న రైమ్స్ కూడా పిల్లలకైతే చెప్పండి. అర్థమైంది కదా? water కోసం ఎయిర్ కోసం వాళ్ళకి ఎంత స్టాండర్డ్ కావాలో అంతవరకునే క్లాసెస్ అయితే చెప్పండి. మీరు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసినా ఉన్నది కూడా పోయిద్ది. సో నేను ఎంతవరకు చెప్పానో అంతవరకు పిల్లల మైండ్లో పెట్టుకొని పిల్లలకైతే క్లాస్ అయితే నేను చెప్పిన క్లాస్ వాళ్ళకి చెప్తే చాలండి, అంతకుమించి డీప్ అయితే వెళ్ళొద్దు. ఓకేనా? అర్థమైంది కదండి ఈరోజు క్లాసు water కోసం ఎయిర్ కోసం. రేపు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ అన్నది నేర్చుకుందాం. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ దీనికి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఇంకా వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే మీకు నచ్చితే కనుక దయచేసి ఒక లైక్ అన్నది చేయండి. Thank you.
Audio Jungle.